రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుల భవనం వైట్ హౌస్ లో thanks giving day వేడుకలు ఘనంగా జరిగాయి. ఏటా కొనసాగే సాంప్రదాయంలో భాగంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 2 టర్కీ కోళ్లకు క్షమాభిక్ష ప్రసాదించారు. నార్త్ కరోలినాకు చెందిన వాడిల్, గోబుల్ అనే పేరున్న ఈ 2 టర్కీలకు ఆయన అభయమిచ్చారు. అధ్యక్ష భవనంలోని రోజ్ గార్డెన్లో జరిగిన ఈ కార్యక్రమానికి ట్రంప్ తన అర్ధాంగి మెలానియాతో కలిసి హాజరయ్యారు. The national Thanksgiving turkey పేరుతో నిర్వహించిన ఈ వేడుకకు వాడిల్, గోబుల్ ప్రత్యేక అతిథులుగా రావాల్సి ఉంది. అయితే కార్యక్రమంలో వాడిల్ మాత్రమే ప్రత్యక్షంగా పాల్గొంది. అయినప్పటికీ అధ్యక్షుడు ట్రంప్ ఈ 2 టర్కీలకు క్షమాభిక్ష మంజూరు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇక ఈ వేడుకలో ఉపాధ్యక్షులు జేడీ వాన్స్ దంపతులు, ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. అమెరికాలో thanks giving సందర్భంగా అధ్యక్షులు టర్కీలకు క్షమాభిక్ష పెట్టడం చాలా ఏళ్లుగా ఒక ఆనవాయితీగా వస్తోంది. ఈ క్షమాభిక్షతో ఈ 2 కోళ్లను వధించకుండా వాటిని సంరక్షిస్తారు.